హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వినాయకుడికి చాలా ఇష్టమైన ఉండ్రాళ్ళు పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపిస్తున్నాను. ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. సో ఇక్కడ ఉండ్రాళ్ళు పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి బియ్య పిండి అయితే తీసుకున్నా అండి. మనం దీనిలోకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని పిండిని అయితే స్మూత్గా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను పొడి పిండిని యూజ్ చేశానండి. తడి పిండితో అయినా మనం చక్కగా పిండిని అనేది ఒక ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న బియ్య పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ఉండ్రాళ్ళు అనేది ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే కలుపుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కూడాను నేను రెడీ చేసి పెట్టుకున్నా అండి. ఈ ఉండ్రాళ్ళ పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో అయితే ప్రిపేర్ చేయండి. ఇక్కడ నేను ఉండ్రాళ్ళ పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని సరిపడినంత బెల్లం కూడా వాటర్లో యాడ్ చేసుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత ఆ వాటర్ని అనేది చక్కగా వడకొట్టుకుని అదే గిన్నెలోకి మనం వడకొట్టుకున్న వాటర్ని అనేది యాడ్ చేసుకుని వాటర్ అనేది ఇలా మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళు అనేది ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనం తీసుకున్న ఉండ్రాళ్ళు కూడా స్పీ చాలా స్వీట్గా ఉంటాయండి. ఇక్కడ పాకంలో ఇలా ఉడుకుతున్నాయి కదా, ఉండ్రాళ్ళు అనేది కూడా చాలా స్మూత్గా ఉంటాయి, గట్టిగా లేకుండా. ఇలా ఉడికిన తర్వాత పాకం అనేది దగ్గర పడిపోద్దండి. అప్పుడు ఇంకా మనం దీనిలోకి యాలకులు, జీడిపప్పు, బాదం పప్పు యాడ్ చేసుకుని ఇలా అయినా నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. లేదంటారా ఇక్కడ పాలైనా యాడ్ చేసుకుని నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను పాలు అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి పాకం అనేది వేడిగా ఉన్నప్పుడు పాలు అనేది కాచి చల్లార్చుకుని యాడ్ చేసుకుంటే ఇవి ఉండ్రాళ్ళు అనేది ఇరిగిపోవండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి చూడండి మనకు ఉండ్రాళ్ళు అనేది విరిగిపోకుండా చక్కగా ఉన్నాయి. ఈ చిక్క పడిపోయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని మనకి ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే please subscribe to my channel. Okay అండి, బాయ్, సీ.